పట్టుదలతోటి ఎంతో దీక్షతోటి చేస్తున్నటువంటి మీ పోరాటానికి వామపక్ష పార్టీల తరపున మేము సంపూర్ణమైనటువంటి సంఘీభావాన్ని, మద్దతును ప్రకటిస్తున్నాం. ఈ రోజు ఈ గ్రామాన్ని మేము చూస్తూ ఉంటే, నేను ఇంతకు ముందు కూడా 2 సార్లు వచ్చాను. ఈ మొత్తం గ్రామాన్ని దిగ్బంధనంలో ముంచి ఊపిరాడకుండా చేసి ఇక్కడ ఏదో రకంగా బలవంతంగానే సరే బల్క్ డ్రగ్ ఫ్యాక్టరీ పెట్టాలి అని చెప్పనేటువంటి దీంతో ప్రభుత్వం మొండిగా వ్యవహరించడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ప్రజల మాట కాదని, ప్రజల గళాన్ని నొక్కి, ప్రజల మాట వినకుండా ఇటువంటి భూసేకరణలు లేకపోతే బల్క్ డ్రగ్ పార్కు లాంటివి పెడితే అది తర్వాత పాలకులకే శాపంగా ఉంచుకున్నాను. ఇక్కడ మాకు వద్దు అని ప్రజలు అంటున్నారు. pawan kalyan ఏదో సినిమాలో చెప్పాడు, వద్దు అంటున్నారు. వద్దు అంటే వద్దు అనే అర్థం అని తెలుగు అర్థం అయితే మీరు అర్థం చేసుకోండి అని చెప్పి కోరుతా ఉన్నాను. వీళ్ళ ఘోష మీకు వినిపించడం లేదా? 49 రోజులుగా ఈ గ్రామస్తులు మొత్తం వందలాది మంది స్త్రీలు, పురుషులు, పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ కూర్చొని వర్షం అన్నా ఎండైనా లెక్క చేయకుండా ఇక్కడ శిబిరం పైన ఉన్నా లేకపోయినా కొన్ని రోజుల పాటు శిబిరాన్ని కూడా అనుమతించకపోతే ఎండలోనే కూర్చొని ఇక్కడ ఈ దీక్ష చేస్తున్నారంటే మీకు అర్థం కావటం లేదా ప్రభుత్వానికి అని చెప్పి నేను అడుగుతున్నాను. మీరు మనుషులేనా? హృదయం ఉందా? మానవత్వం ఉందా అని చెప్పి అడుగుతున్నాను. మనుషుల కోసమేనా ఈ అభివృద్ధి, లేకపోతే అదాని అంబానీల కోసం మీరు చేసే అభివృద్ధి అని చెప్పి అడుగుతున్నాను. జనం ఓట్లు కావాలి. ఇప్పుడేమో వాళ్ళ మీద యుద్ధం ప్రకటిస్తారా, వాళ్ళనే నాశనం చేయాలని చూస్తారని చెప్పి అడుగుతున్నాను. మాకు పోలీస్ పర్మిషన్ ఇచ్చే దాంట్లో 1.25 లక్ష ఆంక్షలు పెట్టారు. అడుగు అడుగున ఇక్కడ చెక్ పోస్టులు పెట్టి ఆపి మరీ పంపించారు. అందులో 2 ఘటనలు చెప్పారు. మేము ఎందుకని ఆంక్షలు పెట్టామంటే, ఆమె అనితమ్మ గారు ఆమెను అడ్డగించారు, అలాగే హైవే మీద కూర్చున్నారు వందల మంది, లాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంది, అందుకని మేము జాగ్రత్తలు తీసుకుంటున్నాము. మేము ఒకటే అడుగుతున్నాం, అనితమ్మ గారిని ప్రజలు ఎందుకు నిలవరించారు, ఎందుకు ప్రశ్నించారు, మీకు అర్థం కాలేదని అడుగుతున్నాను. ఎన్నికల ముందు ఇచ్చినటువంటి మాటను తప్పి ప్రజలకు వెన్నుపోటు పొడిచినందుకే వాళ్ళు ఆగ్రహించారనే విషయాన్ని మీరు గుర్తించాలి. మాట ఇచ్చి తప్పిన వాళ్ళకి శిక్ష లేదా అని అడుగుతా ఉన్నాం. అనితమ్మ గారు ఈరోజు ఇక్కడ ఎమ్మెల్యే మాత్రమే కాదు, ఆమె హోమ్ మినిస్టర్, పోలీసులంతా ఆమె చేతిలో ఉంటారు.
ఈరోజు ప్రభుత్వాలు ఉంటాయి, రేపు పోతాయి, పదవులు ఉంటాయి, పోతాయి. కానీ పోలీసులను ఉపయోగించి ప్రజలను అణచాలని ప్రయత్నించినటువంటి ఏ ప్రభుత్వం ఇంతవరకు మనలేదు, ఒక్క రోజు కూడా తర్వాత అధికారాన్ని నిలబెట్టుకోలేకపోయారనే విషయాన్ని మీరు మర్చిపోవద్దని అడుగుతున్నాను. ప్రజలు నమ్ముకోండి, పోలీసుల్ని పెత్తనాన్ని కాదు, మీరు అధికారాన్ని కుర్చీలను కాదు నమ్మాల్సింది, ప్రజల్ని నమ్మండి. ఈ బల్క్ డ్రగ్ ఫ్యాక్టరీ పెడతానో లేకపోతే రేపు పొద్దున మెట్టలో లేకపోతే ఇంకొక హెటిరో వాళ్ళు అదాను వీళ్ళు మిమ్మల్ని ఆదుకోరు. ప్రజలు ఆదుకోవాలి, ప్రజలు మీ పక్షంలో ఉండాలి. అందుకనే ప్రజా గళం ఏమనండి అని చెప్పి మేము చెబుతా ఉన్నాం. ఈరోజు ఎందుకు వద్దంటున్నారు ఇక్కడ? ఇప్పటికే హెట్రో తోటి ఈ గ్రామం చుట్టూ ఈరోజు మురికి వాళ్ళు మేము వస్తూ దారిలో కూడా చూసాం. మొత్తం డ్రైనేజీ అంతా కలుషితం అయిపోయింది, చెరువు కలుషితం అయింది. వాళ్ళు వదిలేటువంటి కాలుష్యంతో ఇప్పటికి ఈ గ్రామంలో 52 మంది క్యాన్సర్ బారిన పడి చనిపోయారనంటే పరిస్థితి ఎంత దుర్భరంగా ఉందో అర్థం చేసుకోవటం లేదు గవర్నమెంట్ అని చెప్పి అడుగుతున్నాం. 52 మంది క్యాన్సర్ తోటి ఒక్క ఊళ్ళో చిన్న విషయం ఇది. అంటే ఏం చేయదలుచుకున్నారు? వల్లకాడు చేయదలుచుకున్నారు ఈ ఊరిని. ఇప్పుడు రేపు పొద్దున బల్క్ డ్రగ్ పార్క్ ఇక్కడికి వస్తే ఇక ఊళ్ళో ఈ నేల బాంబు ల్యాండ్ మైన్ పెట్టినట్టే ప్రతి క్షణం ఏ క్షణంలో ఎప్పుడు ఏం జరుగుతుందో ఎక్కడ పేలుతుందో తెలియనటువంటి పరిస్థితి వస్తుంది. ఎక్కడైనా కెమికల్ ఫ్యాక్టరీలు ఉన్న చోట ప్రజల పరిస్థితి మీరు సర్వే చేశారని అడుగుతున్నాను. ఈరోజు ఈ పర్యావరణ డిపార్ట్మెంట్ మన ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారి చేతిలో ఉంది. మరి ఆ పర్యావరణ వాళ్ళు ఏం చేస్తున్నారు పరిశీలించారా? ఇక పక్కన ఉన్నటువంటి పరవాడ దగ్గర ఉన్నటువంటి అనేక ఫ్యాక్టరీల చుట్టూ గ్రామాలు ఎలా ఉన్నాయో మీరు చూసారా? ఇక్కడ ఎందుకు వచ్చింది? ఆ పక్కన ఉన్నటువంటి తూర్పుగోదావరి జిల్లాలో తొండంగి గ్రామస్తులు అక్కడ దీర్ఘకాలం పోరాడి మాకు వద్దు ఈ బల్క్ డ్రగ్ అని చెప్పారంటే అక్కడి నుంచి ఇక్కడ తరలిస్తారా? ఒక చోట వద్దంటే ఇంకో చోట, గుజరాత్లో వద్దంటే ఆంధ్రాకి, ఆంధ్రాలో విశాఖ వద్దంటే అనకాపల్లికి, అనకాపల్లి వద్దంటే తూర్పుగోదావరికి, ఎలా జనం మీద రుద్దటమేనా మీ పని అని అడుగుతా ఉన్నాం. మేము భూములు ఇస్తాం, ఇక్కడ పెట్టండి, మాకు ఉద్యోగాలని ఏమైనా అడిగితే అక్కడ పెట్టండి, మాకు వద్దురా నాయన. ఇక్కడ చేపలు పట్టుకొని బతుకుతా ఉన్నారు. ఇప్పుడే చెప్పారు, మనకు వేట నిషేధించినటువంటి కాలంలో ఈ కాలంలో ఆ చెరువుల్లో చేపలు పట్టుకొని అనుభవించేవాళ్ళు అని. ఇప్పుడు అక్కడ కూడా చేపలు పట్టలేదు. ఇప్పుడే పరిస్థితి ఎలా ఉంటే ఇక రేపు పొద్దున ఈ బల్క్ డ్రగ్ పార్క్ వచ్చే పరిస్థితి ఏమిటి అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. మొత్తం సముద్ర జలాల్లో వదులుతా ఉన్నారు ఈ కలుషితానంతా. అక్కడ చేపలు బతకడమే కష్టం, రేపు వేటాడినా కూడా చేపలు పడవు మనకి. ఇది ఈ రోజు ప్రజల ఆందోళన. దీనికి మీ దగ్గర సమాధానం ఉందా అని చెప్పి అడుగుతున్నాను. పర్యావరణ డిపార్ట్మెంట్ దీన్ని పరిశీలించిందా? దీన్ని వచ్చి కనీసం ఇక్కడ విజిట్ చేశారా? శాస్త్రవేత్తలు వచ్చారా? వాళ్ళ నివేదికలు తీసుకున్నారా? ఏమీ లేకుండానే మీరు ఏ రకంగా నిర్ధారణకు వచ్చి ఈ భూములు సేకరిస్తారు? అసలు దీనికి మీకు అసలు ఇక్కడ ఏం పెట్టాలని ఉంది? మొదట PCPR అన్నారు, ఆ తర్వాత చెన్నై విశాఖ కారిడార్ అన్నారు, ఆ తర్వాత BPCL అన్నారు, ఆ తర్వాత డ్రగ్, బల్క్ డ్రగ్ అన్నారు, ఇప్పుడు మెట్టలు అంటున్నారు. అసలు మీకు ఏం పెట్టాలండి? భూమి తీసుకోవటమేనా పని? అసలు మీకు స్పష్టత ఉందా దీని మీద? గవర్నమెంట్ భూమి లాగేసుకోవాలి, సెంట్రల్ గవర్నమెంట్ అవుతుంది, మేము తీసుకుంటాం. బల్క్ డ్రగ్ పార్క్ సెంట్రల్ గవర్నమెంట్ది. ఈరోజు మోడీ మన రాష్ట్రానికి ఏం చేశాడు? మన అభివృద్ధి చేశాడా? ఈ విశాఖపట్నాన్ని 3 సార్లు వచ్చాడు. కనీసం విశాఖ ఉక్కు ఫ్యాక్టరీలో అంత పెద్ద ఆందోళన జరుగుతుంటే, రాష్ట్రం అంతా కోడే కూస్తూ ఉంటే కనీసం మాట మాత్రం విశాఖ స్టీల్ పేరు కూడా చెప్పలేదు. 3 సార్లు వచ్చి ఇంతకన్నా దుర్మార్గం పాపం ఏమైనా ఉందని అడుగుతున్నాను. ఉద్యోగాలు ఇస్తాం, ఉద్యోగాలు ఇస్తాం అంటున్నారు. ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ లో 6,000 ఉద్యోగాలు తీసేశారు ఇప్పటికే. ఇంకో 2-3 వేలు తీసేస్తా ఉంటున్నారు. చివరికి మూసేస్తారు. 30,000 మంది పనిచేస్తా ఉన్నారు. వాళ్ళ మీద అందరూ ఈ రాష్ట్రం వాళ్ళు వాళ్ళ మీద ఆధారపడి ఎంతమంది బతుకుతున్నారు? 3 లక్షల మంది బతుకుతున్నారు. మొత్తం గాజువాక, కోర్మానప మొత్తం ఏరియా అంతా వాళ్ళ మీద ఆధారపడి బతుకుతా ఉంది. దాన్ని మూసేయటం ఏంటి? ఇది అభివృద్ధి. దానికి సమాధానం లేదు. ఇప్పుడు బల్క్ డ్రగ్ పార్క్ మాత్రం పెట్టాలంటున్నారు. ఇంతకుముందు ఉద్యోగాలు ఇచ్చినటువంటి వాళ్ళ చోట ఎంతమందికి స్థానికులకు ఇచ్చారని అడుగుతా ఉన్నాను. ఎన్ని కుటుంబాలను ఆదుకున్నారు? ఈ గ్రామంలోనే డిగ్రీలు, బీటెక్లు చదివినటువంటి వాళ్ళు, యువతులు 100 మందికి పైగా ఉన్నారని చెప్పారు. ఇంకా ఎక్కువే ఉండొచ్చేమో. ఈ మధ్య విద్యా బోధన కూడా మనకు ఉద్యోగాలు వస్తామని ఆశతో చదువుతున్నారు. వాళ్ళకి ఎంతమందికి ఇప్పటివరకు ఉద్యోగాలు వచ్చినాయి? మీరు స్కిల్ డెవలప్ అని చెప్పి సర్వేలు చేశారు కదా, ఈ సర్వేలు లెక్కలు లేవా? మరి వీళ్ళందరికీ ఏమైనా శిక్షణ ఇచ్చి ఉద్యోగాలు ఇస్తున్నారా? ఎక్కడైనా తీసి పెట్టారా? రేపు పొద్దున ఇక్కడ పెట్టిన ఉద్యోగాలు లోకల్ వాళ్ళకి ఎవరు? ఏ బీహార్ వాళ్ళను, జార్ఖండ్ వాళ్ళని తీసుకొస్తారు. ఎందుకంటే స్థానికులు ఇక్కడ అడ్డం తిరుగుతారు, వీళ్ళు ప్రశ్నిస్తారు, అన్యాయాలు జరిగితే యూనియన్లు పెట్టుకుంటారు. అందుకని నోరు వాయాలేక భాష తెలియనటువంటి వాళ్ళు బయట వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ బానిస చాకరీ చేయించుకొని దోపిడీ చేస్తున్నటువంటి తోటి బయట వాళ్ళని తీసుకొచ్చి పెడుతున్నారు. ఇదేనా అభివృద్ధి చేసే తీరు అని చెప్పి అడుగుతున్నాను. అందుకని అభివృద్ధి చేయడం వాళ్ళ ఉద్దేశం కాదు, మన బతుకులు బాగు చేయడం వాళ్ళ ఉద్దేశం కాదు. మన బతుకులు బుగ్గి పాలు చేసైనా అదాని అంబానీ లాంటి వాళ్ళకి కట్టబెట్టడం మన సంపదల్ని, మన సముద్ర సంపద, మన జల సంపద, మన భూముల్ని, మన వాతావరణం, మన పర్యావరణాన్ని మొత్తాన్ని కూడా వాళ్ళ పరం చేసే వాళ్ళ లాభాల కోసం, లాభాపేక్షతోటే వాళ్ళు ఈ దుర్మార్గాన్ని కట్టబడుతున్నారు. ఎవరెవరికి ఎన్ని కమిషన్లు వచ్చినాయి, ఎవరెవరికి ఎంత ముట్టిందో వాళ్ళకే తెలియాలి. ఎందువల్ల ఇంత పట్టుదల? కేవలం అభివృద్ధి అని అంటే ప్రజల కోసం అభివృద్ధి. వీళ్ళ ఆరోగ్యాలతో చెలగాటం ఆడుతూ, పిల్లల భవిష్యత్తుతో చెలగాటం ఆడుతూ, క్యాన్సర్ బారిన పడి కిడ్నీల వ్యాధులతోటి బాధపడుతూ, ఇదే అభివృద్ధి. చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు లేకపోవటం అని అభివృద్ధి. అభివృద్ధి అంటే ఏమిటి? వాళ్ళకి మంచి చదువు చెప్పాలి, ఆరోగ్యం బాగా చూసుకోవాలి. ఈరోజు మనం చూస్తా ఉన్నాం, కేరళ రాష్ట్రాన్ని ఈరోజు పేపర్లు అన్నింటిలో కూడా వచ్చింది.
పేదరిక రహిత రాష్ట్రంగా ఈ దేశంలో ఏకైక రాష్ట్రం కేరళను ప్రకటించారు. వామపక్ష పరిపాలన ఉన్నటువంటి కేరళ దేశంలోనే ప్రప్రథమంగా పేదరహిత రాష్ట్రంగా ప్రకటించింది. నీతి ఆయోగ్ కేంద్రం ప్రకటించింది, ఆ రాష్ట్ర ప్రభుత్వం కాదు. మరి ఇక్కడ P4 P4 అంటా ఉన్నారు. P4 అనేది డప్పు వాయించడం తప్ప పేదరిక నిర్మూలన ఎక్కడ జరగలేదు. ఉన్నవాళ్ళు ఇంకా దిగజారిపోతున్న బతుకులు, మన బతుకుల్ని దిగజార్చి P4 పేరుతో ఉద్ధరిస్తామని ఎవరిని కబుర్లు చెబితే, మాటలు చెబితే కడుపు నిండుతా? మాటలతో కడుపు నిండదు, చేతలు కావాలి. ఇవాళ సంక్షేమం చూడండి, ఈరోజు తుఫాన్లు వచ్చినాయి, వేటకు పోలేని పరిస్థితుల్లో మీకు ఎవరికన్నా డబ్బులు ఇచ్చారా? వేటలు లేనటువంటి రోజుల్లో అంతకుముందు వేశారు, ప్రతి సంవత్సరం వేసే 10,000 వేశారు. ఇప్పుడు తుఫాన్లో వేయలేదు కదా, తుఫాన్లో వేయాలి. 50,000 రూపాయలు, 50,000 రూపాయలు మత్స్యకారులకు ఇవ్వాలి కదా. తుఫాన్లో పనులు పోగొట్టుకునే వాళ్ళు ఒడ్డున ఉంటున్నారు, ఎట్లా బతుకుతారు వృత్తదారులు? అందుకని వాళ్ళ సంక్షేమం మీద మీకు ఆసక్తి, వాళ్ళ పిల్లల భవిష్యత్తు మీద ఆసక్తి కాదు. కేవలం అభివృద్ధి పేరుతో మన భూములు కొల్లగొట్టి కార్పొరేట్ కంపెనీలు కట్టబెట్టడానికి కేంద్రం పన్నిన ఉచ్చులో రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇరుక్కొని మోడీ మెహర్బానీ కోసం ఈ రోజు బలవంతంగా ఈ భూములు సేకరించడానికి నడుం కట్టారు. ఎట్టి పరిస్థితుల్లో ఈ భూములు వదులుకోము, మా ప్రాణాలు ఇస్తాం కానీ ఇక్కడ భూములు మాత్రం ఇచ్చేది లేదు అని ప్రజలకు తేల్చి చెబుతా ఉన్నారు. వీళ్ళ పట్టుదల చూసి ప్రభుత్వం ఎప్పటికైనా సరే విఘ్నతతోటి ఆలోచించి దీన్ని ఉపసంహరించుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ మీరు చేస్తున్నటువంటి పోరాటం మన అందరూ కూడా స్ఫూర్తిదాయకం. యావత్ రాష్ట్రం మీ వెనకుంది. యావత్ మంది ప్రజలు అన్ని పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా జరుగుతున్న పోరాటం ఇది. ఇంతటి మహత్తర పోరాటం ఇటీవల కాలంలో ఎప్పుడు కూడా జరగలేదు. అవసరమైతే దేనికైనా సిద్ధం అని చెప్పి చెబుతున్నటువంటి ఈ ప్రజల యొక్క పట్టుదలకు జోహార్లు చెబుతూ మీ అందరికీ మరోసారి సంఘీభావం తెలియజేస్తూ ఈ పోరాటాన్ని ఇదే రకంగా ఇది ఉపసంహరించుకునేంత వరకు కూడా చేయాలి. ఇప్పుడు ప్రభుత్వం కొంతమంది అధికారులు చెబుతున్నారు, మేము ముఖ్యమంత్రి దగ్గర తీసుకెళ్తాం, ఉప ముఖ్యమంత్రి దగ్గర తీసుకెళ్తామని. మంచిదే, తీసుకెళ్ళండి. ఈ ఊరు దిగ్బంధనాన్ని ముందు ఎత్తేయండి. ఇక్కడ గ్రామస్తుల మీద పెట్టిన కేసులన్నీ ఎత్తేయండి. కేసులు ఎత్తేసి, దిగ్బంధనాన్ని ఎత్తేసి స్వేచ్ఛగా ఈ గ్రామాన్ని ఉంచి అప్పుడు చర్చలకు పిలవండి, స్వేచ్ఛగా చర్చలు జరుగుతాయి. దిగ్బంధించి బలవంత పెట్టి కేసులు పెట్టి బెదిరించి మీరు చర్చలకు పిలుస్తారా? ఇదేనా నీతి? ఏ రాజనీతి ఇదని అడుగుతున్నాను. అందుకని మొదట పెట్టిన అక్రమ కేసులన్నీ ఎత్తేయండి. ప్రజల మీద కేసులు కాదు, వాళ్ళ చొక్కా మీద వేసుకున్నందుకు ప్రభుత్వం సిగ్గుపడాలి. ఒక పౌరుణ్ణి, ఇక్కడున్న మత్స్యకారుల్ని, గ్రామస్తుల్ని చొక్కాల మీద ఆధార్ వేసుకొని ప్రదర్శింపజేసేటువంటి స్థితికి నెట్టారనంటే ప్రభుత్వం సిగ్గుతో తల దించుకోవాలని చెప్పి అడుగుతున్నాను. అందుకని ఎప్పటికైనా ఈ నిర్బంధాన్ని విడనాడి ప్రజల అభిప్రాయాన్ని గౌరవించి మీరు చర్చలకు పిలవండి. మీరు దీన్ని ఉపసంహరించుకొని ఆ తర్వాత వాళ్ళ అభివృద్ధికి చర్యలు తీసుకొని ప్రకటించడం ప్రజలు అప్పుడు హర్షిస్తారు, మీకు జోహార్లు చెబుతారు.